హలో హాయ్ నమస్తే, welcome to Popcorn Masti YouTube channel. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. దయచేసి ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మా పెద్దనాయన కోసం ఒక లైక్, సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి ఆయన దిల్ ఖుష్ చేయండి ప్లీజ్. సో ఈరోజు వీడియో ఏంటంటే మెగా ఫ్యామిలీకి ఇంకా అల్లు కుటుంబానికి బంధం రోజు రోజుకి దూరం అవుతుందనే చెప్పాలి. ఎంత దూరం అయిందంటే దూరం కూడా దూరనంత దూరం అయిపోయిందనమాట. మ్యాటర్ ఏంటంటే పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసిన జనసేన పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా తెలుపుతూ రామ్ చరణ్ గారు అక్కడికి వెళ్ళారనమాట. అయితే ఇంకా అసలు మ్యాటర్ ఏమైందో తెలియదు, కానీ అదే సమయానికి అల్లు అర్జున్ గారు నంద్యాల వైసీపీ అభ్యర్థి అయిన శిల్పా రవిచంద్రన్ కిషోర్ గారికి సపోర్ట్ చేయడానికి అక్కడికి వెళ్ళడం జరిగిందనమాట. మెగా ఫ్యామిలీకి ఇంకా అల్లు ఫ్యామిలీకి ఫెవికాల్ లాగా ఉండే బంధానికి దిష్టి తగిలిందేమో అని ఫ్యాన్స్ భావిస్తున్నారు. అయితే రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారి ప్రమాణ స్వీకారం జరిగిందనమాట ఏపీలో. దానికి మనం మెగా ఫ్యామిలీ తరపున అందరూ వచ్చారు, కానీ అల్లు ఫ్యామిలీ నుంచి మాత్రం ఎవరూ రాలేదు. ఇది పక్కన పెడితే ఈ కార్యక్రమానికి మెగా సాయిధరమ్ తేజ్ గారు మాత్రం బాగానే సపోర్ట్ చేశారు. సో మ్యాటర్ ఏంటంటే సాయిధరమ్ తేజ్ గారు బన్నీని అన్ఫాలో చేశారు ఇన్స్టాగ్రామ్లో, అటు ట్విట్టర్ అకౌంట్లో కూడా అన్ఫాలో చేశారు. ఇది చూసిన ఫ్యాన్స్ అందరూ జనసేనకి సపోర్ట్ చేయలేదని చెప్పేసి అన్ఫాలో చేశారా, బన్నీ గారిని అన్ఫాలో చేయడమే కరెక్ట్ అని కొంతమంది అనుకుంటుంటే ఇంకొంతమంది మాత్రం బన్నీకి అసలు ఫరకే పడదు అని ఇంకొంతమంది అనుకుంటున్నారు అనమాట. సో మీ అభిప్రాయం ఏంటో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఇదన్నమాట అప్డేట్. ఇట్లాంటి అప్డేట్స్ కోసం please like, share and subscribe to Popcorn Masti YouTube channel. నవ్వుతూ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.